నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోకి సముద్ర మార్గం ద్వారా మనం చూసుకుంటే మాదక ద్రవ్యాల అక్రమ రవాణా మరియు అనేక చట్టవిరుద్ధమైన కార్యకలాపాలు జరుగుతూ ఉన్నాయి. కువైట్లోకి సముద్ర మార్గం ద్వారా మనం చూసుకుంటే మద్యం కానీ, మాదక ద్రవ్యాలు కానీ, అనేక రకాల కువైట్లో నిషేధించబడిన వస్తువులు వస్తూ ఉన్నాయి. అలాగే చాలామంది విదేశీ పౌరులు కూడా, ప్రవాసులు కూడా కువైట్లోకి ప్రవేశించడానికి సముద్ర మార్గాన్ని వాడుకుంటూ ఉన్నారు. అలాగే దీనికి సంబంధించి కువైట్ సముద్రంలో భద్రతను పెంచడానికి కువైటు స్మార్ట్ మానవరహిత పడవలను ప్రారంభించింది. కువైట్ కోస్ట్ గార్డు నౌకాదళాన్ని మెరుగుపరచడానికి కువైట్ ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహద్ ఆల్ యూసఫ్ గారు స్మార్ట్ మానవరహిత పడవలను ప్రారంభించడం జరిగింది. ఈ అధునాతన నౌకలు మానవ జోక్యం లేకుండా రోజుల తరబడి పనిచేయగలవు. అలాగే ఇవి సముద్రంలో నిఘా, రెస్క్యూ ఆపరేషన్లు, పర్యావరణ పర్యవేక్షణ మరియు సముద్ర భద్రతకు మద్దతు ఇవ్వగలవు. ఈ వ్యవస్థ ఏఐ శక్తితో పనిచేసే రాడార్లు, కెమెరాలు మరియు శిక్షణ పొందిన సిబ్బందిచే నిర్వహించబడే నియంత్రణ రూములతో అనుసంధానిస్తూ ఉందని చెప్పేసి, సముద్ర రక్షణను ఆధునీకరించడంలో మరియు కువైట్ ప్రాదేశిక జలాలను రక్షించడంలో ఇది ఒక ప్రధాన అడుగని చెప్పేసి అధికారులు తెలపడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకుంటే కొత్త బోట్లు అయితే కువైట్ అధికారులు ఉప ప్రధానమంత్రి గారు అయితే ప్రారంభించడం జరిగింది. అలాగే ఈ యొక్క బోట్లు కువైట్ ప్రాదేశిక సముద్ర జలాలు ఏవైతే ఉన్నాయో వాటిలో ఎప్పుడు తిరుగుతూ అలాగే అక్కడ ఉన్న సమాచారాన్ని ఆపరేషన్ రూమ్కి అయితే చేరవేస్తూ ఉంటాయి. అలాగే ఇందులో ఎటువంటి డ్రైవరు కానీ లేకపోతే మనుషులు కానీ ఉండరన్నమాట. ఇవి మానవరహిత బోట్లు అని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. ఇవి ఎల్లప్పుడూ సముద్రంలో ఉంటూ అలాగే సముద్రంలోని సమాచారాన్ని అధికారులకు కంట్రోల్ రూమ్కు చేరవేస్తూ ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.